ఏలూరు జిల్లాలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు దివంగత సీఎం నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏలూరు ఫైర్ స్టేషన్ సెంటర్ వద్ద ఉన్న NTR విగ్రహానికి దెందులూరు MLA Chinthamaneni Prabhakar, Eluru MLA Badeti చంటితో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర రాజకీయాల్లో చైతన్యం నింపి సామాన్యులను సైతం ప్రజా ప్రతినిధులుగా తీర్చిదిద్దిన మహనీయుడు NTR అని చింతమనేని కొనియాడారు. తెలుగువారిగా పుట్టడం మనందరికీ గర్వకారణమని కొనియాడారు. అనంతరం వృద్ధులకు, మహిళలకు పండ్లను పంపిణీ చేశారు.
వర్ధంతి సందర్భంగా మరి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం మా జిల్లా అధ్యక్షులు చంటి గారి అధ్యక్షతన మేమందరం కూడా రాజకీయంగా ఒక చైతన్యం పుట్టిందంటే దానికి కారణం కర్త కర్మ క్రియ మొత్తం కూడా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆయన పార్టీ పెట్టబట్టే రాజకీయంగా చైతన్యం వచ్చి మాలాంటి వారందరికీ కూడా మరి ఈ రోజున శాసనసభ్యులుగా పనిచేసేటువంటి ఒక మంచి అవకాశాన్ని chandrababu గారి నాయకత్వంలో కలగజేశారు. ముఖ్యంగా అలాంటి నాయకుడు అనేది మన తెలుగు బిడ్డగా మన దగ్గర పుట్టడం మనకెంతో గర్వకారణం. ఎప్పటికీ కూడా ఆయన్ని ఈ భూమి ఆకాశం ఉన్నంతకాలం ఎవరు కూడా మర్చిపోలేనటువంటి నాయకుడు స్వర్గీయ NTR గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు. వర్ధంతి సందర్భంగా.